హాయ్ అండి అందరికీ, welcome to channel A to Z life thoughts. So ఇవాల్టి వీడియో వచ్చి ఫంక్షన్ వీడియో అనమాట. అదేంటంటే తమ్నేల్ చూస్తే తెలిసిపోతుంది కదా, మా పెదనాన్నది షష్టిపూర్తి ప్లస్ రిటైర్మెంట్ ఫంక్షన్ అనమాట. ఇక్కడైతే నేను ఇంకా బట్టలన్నీ సర్దానమాట ఊరు వెళ్ళడానికి. ఊరు వచ్చిన తర్వాత మార్నింగ్ చూడండి పిల్లలు అందరూ కూర్చొని మా తమ్ముడు ఏదో ఆడిస్తున్నాడు వాళ్ళని. ఎంతమంది పిల్లలు అంటే అసలు మేమే 6 మంది పెద్దవాళ్ళము, మాకు ఇంకా మళ్ళీ మా ఆయన మా అన్న వాళ్ళ భార్యలు వాళ్ళ 6 మంది, మళ్ళీ ఇప్పుడు పిల్లలు ఒకరొకరికి ఇద్దరు. సో ఎంత పెద్ద గ్యాంగ్ అంటే మాది చాలా పెద్ద గ్యాంగ్. చూసారా, అంతా స్నానాలు చేసేసి కూర్చొని ఆటలు ఆడుతూ ఉన్నారు. సో ఇవాళ షష్టి పూర్తి పెళ్లి కూతురు ఈవనే అనమాట, మా పెద్దమ్మ. సో ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్లు చేస్తూ ఉన్నారు మా వదిన వాళ్ళు. ఇంకా రెడీ అవుతున్నాం, ఇప్పుడే వచ్చాం కదా, కాఫీ అట్లా తాగుతున్నాం అనమాట. సో ఇంకా వీళ్ళిద్దరు అయితే టిఫిన్కి రెడీ చేస్తూ ఉన్నారు. ఆ టిఫిన్స్ అన్నీ బయటే లేండి, కాకపోతే ఇంట్లో చేసేటి ప్రసాదాలు అవన్నీ ఉంటాయి కదా దేవుడికి పెట్టడానికి, అవన్నీ పెడుతున్నారు అనమాట. సో ఇంక ఇక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మ నాన్న ఇద్దరిని దేవుడి దగ్గర మొక్కించుకొని ఇంకా బయటికి తీసుకెళ్తాము అనమాట. సో మామూలుగా పెళ్ళి ఎలా చేస్తామో అలానే చేసాము, నలుగు పెట్టడము అలా చేసాము. కాకపోతే తాళి కట్టేది ఆల్రెడీ కట్టింది కాబట్టి దండలు మార్పించాం అనమాట. సో ఈ వీడియోని నేను 2 పార్ట్స్ కిందకి డివైడ్ చేశాను, ఎందుకంటే పెద్దది, తర్వాత మా అమ్మ వాళ్ళకు కూడా మంచి మెమరీగా ఉండాలని చాలా వరకు స్కిప్ చేయకుండానే పెట్టాను అనమాట. అందుకోసం లెంతీ వీడియో అవుతుంది అనమాట. దాని గురించి అని చెప్పి నేను 2 వీడియోస్ కింద డివైడ్ చేశాను. ఈరోజు అయితే వీడియోలో మొత్తం నలుగు పెట్టడం అవన్నీ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో వాళ్ళకి దండలు మార్చడం ప్లస్ అందరూ తెచ్చినవి ఇవ్వడం అది వస్తుంది అన్నమాట. సో ఇంక ఇక్కడైతే రెడీ అవుతున్నాము అందరము. ఇంకా వాళ్ళని ఇట్లా తీసుకెళ్ళి ఇప్పుడు మామూలుగా అయితే పందిర్లో కూర్చోబెడతారు కదా అలా, సో మేము కూడా తీసుకెళ్ళి కూర్చోబెడతామంట వాళ్ళని. సో ఇంకా నేను ఒక్కదాన్నే అనమాట ఆడపిల్లని. సో మన హంగామా కొంచెం ఎక్కువ ఉంటుంది ఏమైనా అంతే. సో ఇంకా తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టడానికి తీసుకెళ్తున్నాము. ఇంకా ఇలా హారతి అవన్నీ రెడీ చేసుకుంటాం అనమాట. అక్కడ కూర్చొని నలుగు పెట్టిన వాళ్ళకి తాంబూలం ఇవ్వడము, అవన్నీ నలుగు పిండి అవన్నీ తీసుకొని వెళ్తాం అనమాట. ముత్తైదులకు పసుపు కుంకుమ అవన్నీ ఇవ్వాలి కదా, సో అవన్నీ తీసుకొని వెళ్తాము. ఇక్కడైతే మా అమ్మని చెయ్యి పట్టుకుంటే మా పెదనాన్న నాకు టైం అవుతుంది, మా వాళ్ళు వస్తున్నారు, మా ఎంప్లాయీస్ వస్తున్నారు అంటున్నారు. సో ఈ ఫంక్షన్ ఏంటంటే షష్టి పూర్తి ప్లస్ రిటైర్మెంట్ అనమాట, రెండు కలిపి చేస్తున్నాము. సో ఇంక ఇక్కడైతే బయటికి తీసుకొచ్చాము వాళ్ళని, తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాం చైర్లో.
ఏంటంటే ఇంకా నలుగు పెట్టడం అలా అనమాట. సో ఇక్కడ కూర్చోబెట్టేసి మేము పెట్టట్లేదు నలుగు, మేమంతా పిల్లలం కదా వాళ్ళకి. సో వాళ్ళ ఏజ్ వాళ్ళు అంటే మా పిన్ని, మా చిన్నత్త, ఇంకా ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోనే పెట్టిస్తున్నాం అనమాట. మేము పెట్టడం ఎందుకులే, మేము చాలా చిన్నవాళ్ళము అని చెప్పేసి పెట్టలేదు, వాళ్ళ తోడు వాళ్ళతో పెట్టించాం అనమాట. కానీ మా పెద్దమ్మ అయితే ఆమె లైఫ్లో ఇంత సిగ్గుపడ్డం కానీ ఆనందంగా ఉండడం కానీ నేనైతే చూడలేదు అసలు. చాలా చాలా ఇష్టంగా ఉందన్నమాట. మా పెదనాన్న అంటే ఇంకా ఆబ్వియస్గా ఆయన తెలియదు, ఆయన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ తెలియవు. కానీ మా పెద్దమ్మ అయితే లోపల లోపల ఎంత ఆనందంగా ఫీల్ అవుతుందో అదైతే ఆమె ఫేస్లో తెలుస్తుంది అనమాట. ఇలా చేసేసరికి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు ఇలా నలుగు పెడతామని చెప్పి, దండలు మార్పిస్తామని చెప్పి, కేక్ కట్ చేపిస్తామని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇలా చేసేసరికి వాళ్ళు హ్యాపీ, చేసినందుకు మేము హ్యాపీ అనమాట. సో ఇంక ఇక్కడ నలుగు పెట్టేస్తున్నారు మా పిన్ని బాబాయ్, ఇంకా వాళ్ళ ఏజ్ వాళ్ళే కాబట్టి వాళ్ళతో పెట్టిస్తున్నాం అనమాట. మరి మేము చిన్న వాళ్ళం పెద్దవాళ్ళకి పెట్టడం అసలు బాగోదు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఏజ్ వాళ్ళతో పెట్టిస్తే అది బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళతో పెట్టించాము. సో ఎంత సందడిగా ఉండిందో ఫంక్షన్ అయితే అసలు. చాలా రోజుల తర్వాత ఒక ఫంక్షన్ అనమాట. ఇంకా అందరం అయితే వచ్చాము. సో ఇంకా మా పిన్ని కూడా మా పెదనాన్న ఎలాగో బావ అవుతాడు కదా సరే అని కొంచెం కామెడీ చేస్తారు కదా ఎంతైనా అలా అనమాట. అసలు ఈ పిల్లలైతే వాళ్ళిద్దరి మధ్యన దూరేసి అబ్బోబో మా నాన్న హంగామా అయితే చేశారు. ఇంకా నలుగు పెట్టడానికి ఇంకా మా మామయ్య, చిన్నత్త వాళ్ళని కూడా పెట్టామన్నమాట. ఎందుకంటే వాళ్ళు మా చిన్న మామ కన్నా చిన్నోడు కాబట్టి మా నాన్న సరిపోతుంది. సో వాళ్ళని కూడా నలుగు పెట్టించామన్నమాట. నలుగు పెట్టిన తర్వాత మా దాంట్లో మళ్ళీ స్నానం చేసి వచ్చిన తర్వాత ఎవరన్నా తెచ్చినవన్నీ బట్టలు లేకపోతే గిఫ్ట్లు అనేటివి ఇస్తారు. కానీ ఈ shastipoorthi అనేది ఎవరికో కానీ దక్కదండి. పిల్లలు ఒప్పుకోవాలి చేయడానికి, వాళ్ళు ఉండాలి. నాకైతే ఈ విషయంలో చాలా బాధ ఇస్తుంది. మా నాన్న లేరు కదా, మా అమ్మ కూడా చాలా బాధపడింది అనమాట. మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ కాకపోయినా అట్లీస్ట్ shastipoorthi చేసేవాళ్ళం కదా, కానీ మా నాన్న లేరు అని చెప్పి నాకు కూడా బాగా బాధ అనిపించింది. ఉండింటే బాగా చేసేవాళ్ళమే అని చెప్పి. ఎందుకంటే అప్పుడు పెళ్ళిళ్ళు అండి, అప్పుడు పెళ్ళిళ్ళు ఎలా చేసుకుంటారేమో అసలు. అందులో మా అమ్మ వాళ్ళవి రాత్రులు అనమాట, తెల్లవారుజామున రాత్రులు పెళ్ళిళ్ళు అనమాట. వాళ్ళు ఎలా చేసుకున్నారో ఏం చేసుకున్నారో నిద్రపోతూ చేసుకుంటారు. సో ఇదైతే ఒక మంచి మెమరీ లాగా ఉంటుంది మాకందరికీ, బాగుంటుంది అని చెప్పేసి ఇలా చేసామన్నమాట. సో ఇంకా మా చిన్నత్త మా చిన్న మామ కూడా పెడుతున్నారు అనమాట, నలుగు పెడుతున్నారు. ఇదైతే కంపల్సరీ మాకు పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేస్తున్నామంటే ఫస్ట్ అయితే అందరితో పెద్ద పెద్ద ముత్తైదులతోని అందరితోని నలుగు పెట్టిస్తారన్నమాట. జంటలు జంటలుగా పెట్టించి వాళ్ళని ఇంకా స్నానం చేయించి మళ్ళా ఫ్రెష్ అయిన తర్వాత దండ వేసి అందరికీ అందరు బట్టలు ఇస్తుంటారు, అలా చేస్తామన్నమాట పెళ్ళిలో. పెళ్ళి ముందు రోజే చేస్తాం ఇలాగా. సో ఇంకా ఇది అంటే ఇది కూడా shastipoorthi అంటే పెళ్ళే కదా, సో అలానే చేసామన్నమాట, నలుగు పెట్టించి మంచిగా. ఇంకా ఎంత కామెడీ అంటే మా చిన్నత్త మా అమ్మకు దండిగా పూసేస్తుంది, పెళ్లి కూతురు పెళ్లి కూతురు మీ అమ్మ అని చెప్పేసి. ఎంతైనా మా చిన్నత్త ఉంటేనే సందడి, మధ్య మధ్యలో జోక్ చేస్తుంటుంది, బాగా సందడిగా ఉంటుంది అన్నమాట ఎంత మా చిన్నత్త ఉంటే. సో ఇంక ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా మా అన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కొంచెం ఇంచుమించు వాళ్ళ ఏజే ఉంటారు, వాళ్ళతో కూడా పెట్టించామన్నమాట. సో ఇంకా దేవుడు అనేది అదృష్టం రాసి పెట్టి ఉండాలి, ఏదన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా ఇంకేదన్నా ఇలాంటి ఫంక్షన్ చేసుకోవాలంటే, shastipoorthi చేసుకోవాలంటే మెయిన్గా ఆ విషయం అయితే నేను బాగా ఏకీభవిస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ నలుగులు పెట్టడం, నా ఫోటోలు దిగడం అట్లాంటి సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత సో ఈయన మా చిన్న మామ అనమాట. ఇక్కడ ఫోటోలు దిగడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా రాఖీ సెక్షన్ కూడా ఉంది, అది రేపటి వీడియోలో వస్తాయి మీకు. సో నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియోస్ని షేర్ చేయండి మీ వాళ్ళకి. సో మేము మా వాళ్ళ shastipoorthi ఇలా చేసాం, ఇలా మీరు కూడా ఇలానే చేస్తారా లేకపోతే ఇంకా వేరేలా చేస్తారా, అసలు చేసింది కరెక్టా అనేది మాకు కింద కమెంట్లో అయితే రాయండి, నా వరకు చేరుతుంది మీరు రాస్తే. సో ఇంక ఇక్కడైతే ఇంకా అన్న వాళ్ళు వదిన వాళ్ళు కూడా పెడుతున్నారనమాట. వీళ్ళు కొంచెం మాకు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళతో కూడా పెట్టించామన్నమాట, అందరికన్నా పెద్ద అన్న అనమాట. ఇంక ఇక్కడ అందరం కూర్చున్నాము, చేస్తున్నాము ఫంక్షను. అందరిని ఒక రౌండ్ అయితే వేసామన్నమాట, ఒకసారి వీడియో చూపిద్దామని చెప్పి. దేవుడి దయ వల్ల ఆ రోజు అయితే వర్షం ఆగిపోయింది, ఎందుకంటే ఆంధ్రలో ఫుల్ వర్షాలు అప్పుడే అనమాట ఇది జరిగింది. ఫుల్ వర్షాలు, పొద్దునుంచి వర్షం పడుతూనే ఉంది. అది అంతా వేసినాక టెంట్ వేసినాక కూడా పడుతూనే ఉంది. దేవుని దయ వల్ల ఆ ఫంక్షన్ టైంకి వర్షం ఆగిపోయింది. ఫంక్షన్ అయితే ఏ ఆటంకం లేకుండా ఫంక్షన్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. అదృష్టం అలా వర్షం సడన్గా ఆగిపోవడం, ఆయనతో కాసేపే మళ్ళీ మేము భోజనం చేసే టైంకల్లా మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, చినుకులు స్టార్ట్ అయినాయి. ఇంక ఇక్కడైతే ఇంకా లాస్ట్ సారి ఒకరికొకరు పెట్టుకుంటున్నారు అనమాట. అంటే 9 మంది అవ్వాలన్నట్టుగా చెప్పారు. దానికి ఇంకా లాస్ట్ అమ్మ నాన్నకి, నాన్న అమ్మకి పెడితే కంప్లీట్ అవుతారని చెప్తే సో పెడుతున్నారు. మామూలుగా పెళ్ళప్పుడు కూడా ఇంతే అండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి పెడతారు. నెక్స్ట్ ఇంకా పెళ్లి చేసుకునే ముందు రోజు అనమాట. ఇంకా చాలామందే వచ్చారు. అక్కడ ప్లేస్ సరిపోలేదని పక్కకు కూర్చున్నారనమాట. 100 మంది పైనే వచ్చారనమాట. ఎందుకంటే నాన్న వాళ్ళ ఆఫీస్ వాళ్ళే 30-50 మెంబర్స్ దాకా వచ్చారు.
ఎంత కళ ఉంది చూడండి మా పెద్దమ్మ ఫేస్లో, కళకళలాడిపోతుంది. అంటే ఇలా ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. మామూలుగా వస్తారులే, సాల్వలు కప్పుతారు, రిటైర్మెంట్ ఫంక్షన్ కదా, సాల్వలు కప్పుతారు అని చెప్పి అనుకైంది. కానీ ఇలా చేస్తామని చెప్పి అనుకోలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా పిల్లల సందడి మామూలుగా లేదు. మా పిల్లల సందడి అయితే అసలు ఒక్క అల్లరి కాదు, పెద్ద పెద్ద సౌండ్లు, పాటలు అవన్నీ పెట్టారు. ఇంకా యాక్చువల్లీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రియల్దే ఉంచుదామని చెప్పి అనుకున్నాను, కానీ పాటలు పెట్టేసరికి పెద్ద పెద్ద సౌండ్లతోని ఇంకా కాపీరైట్స్ అలాంటివి వస్తాయని చెప్పేసి ఇంకా అనుకొని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నలుగు పెట్టేది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫోటోలు దిగే వాళ్ళు అలా ఫోటోలు దిగుతున్నారు. సో ఇది పెద్దమ్మ వాళ్ళ ఫుల్ ఫ్యామిలీ. ఇంక ఇక్కడైతే హారతి ఇస్తున్నాం అనమాట. హారతి ఇచ్చేటప్పుడు కూడా అసలు జోకులు వదలట్లేదు. పాట పాడాలి, పాట పాడుతూనే హారతి ఇవ్వాలంటే మా పెద్దొదిన సెల్లులో పాట పెట్టుకొని మరీ పాడిందనమాట. సో ఇంత చేస్తారంటే లేదు పాటే పాడాలి, సెల్లులో పెడితే మేము ఒప్పుకోము, పాటే పాడాలి అంట. ఈ కాలం మాకు పాటలు ఎక్కడ వస్తాయండి. సో ఇంకా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత కంప్లీట్ చేసి వాళ్ళని మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళి ఇంకా వాళ్ళు స్నానాలు చేసిన తర్వాత కొత్త బట్టలు తెచ్చినవి వాళ్ళు కట్టుకొని మళ్ళీ బయటికి వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చోబెట్టి వాళ్ళకి దండలు మార్చి ఆ ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఇదన్నమాట. ఇది చక్కగా చేసామని మేము అనుకుంటున్నాము. మీరు ఎలా చేస్తారండి? ఇలానే చేస్తారా, ఇంకా వేరేలా చేస్తారా అనేది కమెంట్లో చెప్పండి మర్చిపోకుండా. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇంకా లాస్ట్కి ఇంకా మా దియమ్మ దీపిక వచ్చి పైన నుంచున్నారు వాళ్ళకి. ఇంతే అండి, చాలా సింపుల్గా మంచిగా, సింపుల్గా అన్నట్టే ఉంది, గ్రాండ్గా అన్నట్టే ఉంది అనమాట ఫంక్షన్ అయితే. ఇంకా ఫుడ్ కూడా చాలా టేస్టీగా చేశారు. ఫుడ్ అయితే మా రిలేటివే చేశారనమాట, ఆయనే చేశారు. ఇంక ఇక్కడ నేను పెడుతుంటే ఆయిల్ మీ పెద్దమ్మని పెట్టించండి అని చెప్పి మా అత్త అరుస్తుంది పక్కన నుంచి. మా అత్తకి మేము పెట్టుకుంటామని చెప్పేసి మా చిన్నదిన అనమాట, చిన్న పెట్టుకుంటుంది వాళ్ళ అత్తకి బావ. అందుకే అండి పెద్దవాళ్ళు ఉంటే కూడా ఇలా సందడిగా ఉంటుంది ఫంక్షన్ అనేది. సో ఇంకా పార్ట్ 2 అనేది రేపు రిలీజ్ చేస్తాను, చూడండి. ఇది నచ్చితే మాత్రం like, share and subscribe to my channel.